ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో భారీగా ఖాళీలు అనేటువంటిది ప్రభుత్వం సేకరించడం అనేటువంటిది జరిగింది. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉందనేటువంటిది క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. అదే రకంగా వాటిలో ఉన్నటువంటి మనకు ఏ ఏ డిపార్ట్మెంట్లు ఎన్ని ఖాళీలు, వాటి వివరాలు, మెయిన్గా వాటికి సంబంధించినటువంటి అర్హత ఏముంటుంది, పరీక్ష విధానం అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది, రిటన్ టెస్ట్తో పాటు మనకు ఉన్నటువంటి దాంట్లో ఫిజికల్ టెస్ట్ కూడా అనేటువంటిది మనం పాస్ కావాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకు పరీక్ష విధానము, సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది ఎన్ని రకాలుగా ఉంటుంది, సిలబస్ ఏమి ఉండడానికి అవకాశం ఉంది, ఇవన్నీ కూడా క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే దాదాపుగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించింది 1300 పైచిలుకు పోస్టులు గతంలో ఉండే, కానీ ఇప్పుడు ఓన్లీ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించింది 1723 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటితో పాటు మనకు దాదాపుగా మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ దాదాపు 2400 పైచిలుకు పోస్టులు, 2400 పైచిలుకు పోస్టులు మనకు ఖాళీగా ఉండడానికి అవకాశం ఉంది. ఇక్కడ చూడండి, రాష్ట్ర వ్యాప్తంగా 6860 పోస్టులు ఉంటే 2408 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటికి సంబంధించింది క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. వీలైతే మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మిత్రులారా, తప్పకుండా లైక్ చేయండి. చూడండి, అటవీ శాఖలో 16 విభాగాలు అధిక ఖాళీలు ఉన్నాయి. కొన్ని మనకి ఇచ్చారు ఇక్కడ ఐఎఫ్ఎస్లు. ఇక్కడ మనకు ఎంత ఖాళీలు ఉన్నాయంటే 23, 28 ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసరు పోస్టులు ఎన్ని ఉన్నాయి? 3652. కానీ ఉన్నవారు ఎంత? 1935. అంటే 1723 మంది మనకు ఖాళీలు అనేటువంటిది ఉన్నాయి. వేకెన్సీ లిస్ట్ ఇదంతా కూడా వేకెన్సీ. అంటే ఇక్కడ 16 విభాగాలు ఇచ్చారు, కానీ కొన్ని మాత్రం ఇక్కడ మనం మెన్షన్ చేయడం అనేటువంటి జరుగుతుంది. తర్వాత క్లాస్ 4 ఉద్యోగులు 414. అదేవిధంగా అటవీ కళాశాలలో మనకు దాదాపుగా 50. అంటే ఈ రకంగా మనం చూసుకుంటే 2408 ఖాళీలు అయితే ఉన్నాయి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించింది. వీటికి సంబంధించినటువంటి అర్హత, పరీక్ష విధానం ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి వీలైతే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్, వాటి తప్పకుండా లైక్ చేయండి. చూడండి, మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ క్వాలిఫికేషన్ చూసినట్లయితే చూడండి, ఫస్ట్ క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్ అనేటువంటిది ఉండాలి. ఎనీ ఇంటర్మీడియట్, ఓకే, ఇంటర్ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దీనికి ఎలిజిబిలిటీ. అన్ని పోస్టులకు దాదాపు మనకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అధికంగా ఉంది కాబట్టి ఇంటర్మీడియట్ అనేటువంటిది ఉంటుంది. దీనికి మనకు ఏజ్ అనేటువంటిది చూసుకున్నట్లయితే 18 to 31 years ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబిలిటీ అనేటువంటిది ఉంటుంది. అదే రకంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, పీడబ్ల్యూడి వాళ్ళకు ఒక 5 ఇయర్స్ అనేటువంటిది ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇవి చాలా జాగ్రత్తగా గమనించాలి. దీని తర్వాత మెయిన్గా ఉన్నటువంటిది మనం ఒక్కసారి చూసినట్లయితే ఇక్కడ చూడండి, పేపర్ 1, అదేవిధంగా పేపర్ 2. పేపర్ 1 జనరల్ నాలెడ్జ్ ఉంటుంది. దీంట్లో questions 100 questions, 100 marks, duration 90 minutes. అదేవిధంగా పేపర్ 2 జనరల్ మ్యాథమెటిక్స్. మ్యాథమెటిక్స్ ఉన్నటువంటి వాళ్ళకు చాలా ప్లస్ పాయింట్ అండి. కాబట్టి 100 questions, 100 marks, total 200 మార్క్స్కు మనకు ఎన్ని మార్కులు వస్తాయి అనేటువంటిది చూసుకోవాలి. అంటే ఎగ్జామ్ అనేటువంటిది they are conducting 200 marks. Okay, ఇప్పుడు మనకు ఉన్నటువంటి దాంట్లో మెయిన్గా దీంతో పాటుగా సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది ఇప్పుడు రిటన్ టెస్ట్ అనేటువంటిది అయిపోతుంది. ఫేజ్ 2లో ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది, డీవీ అనేటువంటిది ఉంటుంది. ఇవి ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది క్లియర్ కట్గా ఇప్పుడు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తాము. మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే category, height, chest, chest expansion, physical fitness ఇవన్నీ ఇంపార్టెంట్ అండి. ఇవన్నీ కూడా ఫిజికల్ రిక్వైర్మెంట్స్. మేల్కి సంబంధించింది హైట్ ఎంత ఉండాలి? 163 సెంటీమీటర్స్. చెస్ట్ ఎంత ఉండాలి? 84 సెంటీమీటర్స్. ఓకే, తర్వాత చెస్ట్ ఎక్స్పాన్షన్ అంటే మనం గాలి తీసుకున్నప్పుడు మన చెస్ట్ అనేటువంటిది 5 cms అనేటువంటిది పెరగాలి. ఫిజికల్ ఫిట్నెస్ చాలా చాలా అంటే వాకింగ్ టెస్ట్ అంటారు కదా, అదండి. Should walk 25 kilometers in 4 hours. 4 గంటల్లో 25 కిలోమీటర్లు నడవాలి. ఇది మేల్కు సంబంధించింది, పురుషులకు సంబంధించింది. ఫీమేల్కు సంబంధించింది ఇక్కడ హైట్ అనేటువంటిది 150 cms అనేటువంటిది ఉండాలి. చెస్ట్ 79 cms అనేటువంటిది ఉండాలి. చెస్ట్ ఎక్స్పాన్షన్ 5 cms అనేటువంటిది ఉండాలి. ఇక్కడ వాకింగ్లో should walk 16 kilometers in 4 hours. Okay, 4 గంటల్లో 16 కిలోమీటర్లు నడవాలి. ఇక్కడేమో 25 కిలోమీటర్స్ నడవాలి, ఇదేమో 16. ఇది చాలా ఈజీ అండి. ఇది ఎవరన్నా మనము ఇది ఈజీగా మనము అయితే గెటాన్ అవుతాం. ఈ ఫిజికల్ రిక్వైర్మెంట్కు సంబంధించింది. అయితే ఇంకా మనకు సిలబస్ చూసినట్లయితే మెయిన్గా ఇక్కడ జనరల్ నాలెడ్జ్లో మనకు సిలబస్ కరెంట్ అఫైర్స్ అనేటువంటిది ఉంటుంది. General science in everyday life అనేటువంటిది ఉంటుంది. కాబట్టి environmental issues and disaster management ఉంటుంది. Geography and economy of India and Telangana ఉంటుంది. ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఉంటుంది. Indian political system and government అనేటువంటిది ఉంటుంది. Modern Indian history with focus on Indian national movements, అదే Indian history of Telangana and Telangana movement చాలా ఇంపార్టెంట్. ఇదే క్రూషియల్ రోల్ అనేటువంటిది ఉంటుంది మనకు. కాబట్టి తెలంగాణ గురించి మనం క్లియర్ కట్గా మన తెలంగాణ ఎకానమీ కావచ్చు, తెలంగాణ మనకు హిస్టరీ కావచ్చు, తెలంగాణ మూవ్మెంట్ కావచ్చు, వాటిపైన ఫోకస్డ్గా ఉండాలి మనం. పాలసీస్ ఆఫ్ తెలంగాణ స్టేట్, మనకు సంబంధించినటువంటి పాలసీస్ ఏమేమి ఉన్నాయి అవన్నీ కూడా క్లియర్ కట్గా ఈ 100 మార్కులకండి. ఈ పేపర్ చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇవి చాలా జాగ్రత్తగా చదవడానికి ప్రయత్నం అయితే చేయండి. దీంతో పాటుగా మనకు మ్యాథమెటిక్స్ ఉంటుంది. ఆ మ్యాథమెటిక్స్ అనేటువంటిది అర్థమెటిక్, ఆల్జిబ్రా, ట్రిగ్నామెట్రీ, జియోమెట్రీ, అదే మెన్సురేషన్, అదే స్టాటిస్టిక్స్, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ టాపిక్స్. మ్యాథ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అనుకూలంగా ఉండేటువంటి పేపరు. కాబట్టి ఈ రకంగా మనకైతే క్లియర్ కట్గా మెయిన్గా అర్హత కావచ్చు, పరీక్ష విధానం కావచ్చు, సెలక్షన్ ప్రాసెస్ కావచ్చు, సిలబస్ కావచ్చు, ఇవన్నీ ఉంటుంది. ఇప్పుడు మెయిన్గా నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది అనేటువంటి దానికి డిస్కస్ చేద్దాం. చూడండి, మెయిన్గా అయితే గతంలో జాబ్ క్యాలెండర్ విడుదల చేసినప్పుడు మెయిన్గా మనకు ఫిబ్రవరిలో మనకు ఈ నోటిఫికేషన్ రావాల్సి ఉంది, కానీ రాలేదు. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ కావచ్చు, నోటిఫికేషన్ విడుదల చేయడం అనేటువంటిది కావచ్చు, డిఎస్సి పైన ఫోకస్డ్గా ఉంది ప్రభుత్వం కాబట్టి దాంతోపాటు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటివి కూడా 100% రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే మనకు గత జాబ్ క్యాలెండర్లో ఫిబ్రవరిలోనే ఉండే మొదటి notification forest beat officer DSC అండి. కానీ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ఈ నోటిఫికేషను ఎలక్షన్లు ఉంటే ఎలక్షన్ల తర్వాత మొదటగా వచ్చేటువంటి నోటిఫికేషన్. ఎందుకంటే మనకు ఉప ముఖ్యమంత్రి గారు భేటీ అంటున్నారు కాబట్టి తప్పకుండా వారు జాబ్ క్యాలెండర్ ప్రకటన చేసి ఎలక్షన్లకు పోవచ్చు. కాబట్టి జాబ్ క్యాలెండర్లో తప్పకుండా ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటి ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా తప్పకుండా మీకు ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు తెలియడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన ఛానల్ లైక్ చేసుకోండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, దానికి సంబంధించినటువంటి రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. All the best. Bye.